రైట్, బిగ్ BreakingNews చూస్తున్నాం. అన్నమయ్య జిల్లాలోని బి కొత్తకోట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో డాక్యుమెంట్ రైటర్లు, బ్రోకర్లు రిజిస్ట్రేషన్ల కోసం కొనుగోలుదారులు, అమ్మకందారులపై 1% ఫీజు ఇవ్వాలని ఒత్తిడి చేస్తున్నారు. ఈ డబ్బు ఇస్తేనే రిజిస్ట్రేషన్ జరుగుతుందని, లేకపోతే జరగదని స్పష్టంగా చెబుతున్న ఆడియో వైరల్ మారింది. ఈ బి కొత్తకోట పట్టణానికి చెందిన రామ్మూర్తి అనే బాధితుడి నుంచి కిట్టన్న అనే డాక్యుమెంట్ రైటర్ 1% డబ్బులు ముందుగానే చెల్లిస్తే రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పాడని, తనకు అన్యాయం జరిగిందని మీడియాను ఆశ్రయించారు. డాక్యుమెంట్ రైటర్లు కార్యాలయంలోనే ఉండి రిజిస్ట్రేషన్ ప్రక్రియను కొనసాగిస్తున్నారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ప్రైవేటు వ్యక్తులు ఆపరేటర్లుగా వివరిస్తున్నారు. ఈ విషయంపై సబ్ రిజిస్ట్రార్ వెంకటేశ్వర్లు ఆరోపణలు ఖండిస్తున్నారు. కార్యాలయంలో ఎటువంటి ఆపరేటర్లు, అవుట్ సోర్సింగ్ సిబ్బంది లేరని, కేవలం తాను, మిగతా నలుగురు సిబ్బంది మాత్రమే ఉన్నామని చెబుతున్నారు. డాక్యుమెంట్ రైటర్లకు అనుమతులు లేవని, వారు ప్రైవేటు వ్యక్తులని, వారు తెచ్చిన డాక్యుమెంట్లను తాము రిజిస్ట్రేషన్ చేయడం లేదని కప్పిపుచ్చుకుంటున్నారు.
నిజాయితీగా పనిచేస్తే అప్పుడు కట్టడి చేయండి.
మాది కొత్తకోట పీటీఎం రోడ్డు. మేము ఒక రిజిస్ట్రేషన్కి సబ్ రిజిస్టర్ ఆఫీసులోకి వస్తే, రిజిస్టర్ ఆఫీస్కి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి రిజిస్ట్రేషన్ చేసుకుందామని వస్తే కిట్టన్న దగ్గర డాక్యుమెంట్ రైటర్ కిట్టన్న కోనపరెడ్డి దగ్గర వచ్చాము. వాళ్ళు లోపల 1% అంటే లోపల వాళ్ళకి సబ్ రిజిస్టర్కి 1%, లోపల పనిచేసే డాక్యుమెంట్ రైటర్కి ఆడ సిస్టమ్ దగ్గర పనిచేసే వాళ్ళకి 2000 అంట. కమిషన్ ఇవ్వకపోతే రిజిస్ట్రేషన్ చేసారంట. ఈ వాల్యుయేషన్ కూడా ఇవ్వడం లేదు వాళ్ళు. మీరు వాల్యుయేషన్ అడుగుతుంటే నేను చెక్ చేసుకొని పోవాలంట. ఇంకా వీళ్ళు ఎందుకు ఉండేది వాల్యుయేషన్ ఇవ్వడానికి? ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా. మేము మమ్మల్ని చెక్ చేసుకొని రమ్మంటున్నారు వీళ్ళు. ఏమి వాల్యుయేషన్ నా భూమి ఎంత ఉంది ఏమి అని చెక్ చేసి ఇమ్మంటే నేను చెక్ చేసుకొని రమ్మని కౌశిక్ అనే వ్యక్తి చెప్తున్నాడు. కౌశిక్ అని గంగాధర్ అని. ఇదే కాదు, లాస్ట్ 6-1 ఇయర్ నుంచి ఇదే పనే చేస్తున్నారు. నా తరపున ఏ డాక్యుమెంట్ పోయినా వీళ్ళు చేయడం లేదు, డబ్బులు అడుగుతున్నారు. డాక్యుమెంట్ 10,000 ఇస్తే చేస్తారంట, లేదంటే చేయరంట. కమిషన్ డబ్బులు ఏంది లోపల ఏ డాక్యుమెంట్ నావైతే చేయరంట. అసలు వాల్యుయేషన్ అసలు నాది 1B అది చూస్తానే అసలు చూడగానే డాలర్ వేస్తున్నారు. రేపన్నారు రాపోండి, రేపన్నారు రాపోండి, లేట్ అయిపోయింది వీళ్ళకి.
సబ్ రిజిస్టర్ ఏమన్నారు? ఆ లోపల ఏమన్నారు? సబ్ రిజిస్టర్ ఏమన్నారు?
సబ్ రిజిస్టర్ దగ్గరకు పోతే.